దేవుణ్ణి ప్రభు అనొచ్చు,
దేవుణ్ణి ప్రభు అని,
కానీ ప్రభువుల్ని దేవుడు అనకూడదు. అంటే దేవుడు ప్రభు అవుతాడు,
దేవుడు ప్రభు అవుతాడు,
కానీ ప్రభువు దేవుడు కాడు.
ప్రభు దేవుడు కాడు.
అది.
ఆహా అన్న వందనాలన్న.
వందనాలు.
నా పేరు భూమా వాడాల సీను, నాది వాడాల గ్రామము, రాయలసీమ అన్న, నంద్యాల జిల్లా, ఆంధ్రప్రదేశ్.
ఓకే,
పరిశుద్ధ గ్రంథం బైబిల్లో చిన్న డౌట్ ఉంది నాకు, అది ఆ డౌట్ కోసం అడుగుదామని వచ్చానన్న.
సరే అడగండి.
సందర్భం వచ్చిన కరెక్ట్ గుర్తొస్తలేదు కానీ కొర్నేలి దేవదూతతో కొర్నేలి కాడికి వచ్చి ఒక దేవదూత మాట్లాడుతుంది. నీకు అపోస్తుల కార్యము
అపోస్తల కార్యం 10వ అధ్యాయం, 10వ అధ్యాయంలో ఉంటాం. అపోస్తల కార్యం 10వ అధ్యాయంలో 2 నుంచి లేదా 1 నుంచి చూసినా, ఇటలీ పటాలమనబడిన పటాలములో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడొకడు కైసరయలో ఉండెను.
అన్న. ఓకే.
అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ప్రజలకు బహుధర్మము చేయుచు ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయువాడు.
ఓకే.
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలీ అని పిలుచుట దర్శనమందు తేటగా అతనికి కనబడెను.
వచ్చి ఓకే.
అతడు దూత వైపు తేరి చూచి భయపడి, ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలను నీ ధర్మకార్యములను దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినవి అని చెప్పేసి దూత మాట్లాడటం జరిగింది.
ఓకే.
సో ఇక్కడ డౌట్ ఏంటి మీది?
ఆ కొర్నేలి భయపడి ప్రభువా అంటాడు. భయపడి ప్రభువా అంటే దేవదూతను ప్రభువా అంటున్నాడా, లేదంటే యేసుక్రీస్తు ప్రభు అని చెప్పి ఏమన్నా మనకు అర్థం వస్తట్టు యేసు ప్రభును ప్రభు అంటున్నాడా, లేదంటే తండ్రైన దేవుణ్ణి ప్రభు అంటున్నాడా అని క్వశ్చన్. మనం ఎవరిని ప్రభు అని ఆయన అన్నాడు అని అర్థం చేసుకోవాలి, అది డౌట్.
ఓకే, అక్కడైతే డైరెక్ట్గా దేవదూతనే ప్రభువా అని సంబోధించాడు.
దేవదూతనే ప్రభువా అని. ఓకే.
ఎందుకంటే ప్రభువా అని సంబోధించవచ్చా లేదా అనే సందేహం వస్తే, ప్రభువా అనే మాట చాలా మందికి సంబోధించబడింది బైబిల్లో,
ప్రభు అని చాలా మందిని.
సంబోధించారు.
Okay okay.
పాత నిబంధన గ్రంథంలోకి వెళ్తే ఒక యాకోబు గారు తన అన్నైన ఏశావును ప్రభువా ప్రభువా నా ప్రభువా అని మాట్లాడుతుంటాడు.
ఓకే.
అంటే రాజులని, పెద్దల్ని ప్రభువా అని పిలిచడంలో తప్పులేదు.
ప్రభువా అని తప్పులేదు.
అక్కడ దానికి ఎందుకు, మన అహరోను గారు కూడా తన తమ్ముడైన మోషే గారితోనే ప్రభువా అని సంబోధిస్తూ ఉంటాడు.
ఓకే ఓకే, అదే ఒక గర్వపూర్వకంగా ఒక మర్యాదపూర్వకంగా ఇచ్చినట్టు అంతే, ప్రభువా అని
అంతే అంతే అంతే. కాబట్టి ఇక్కడ దేవదూతనే ప్రభువా అని పిలిచాడు అన్నాడు తప్ప యేసు ప్రభు
అన్నాడు తప్ప యేసుక్రీస్తు ప్రభు ఒక దేవదూత ద్వారా వస్తాడు ఆయనను ప్రభువా అని మనం అన్నట్టు కానీ ఈ త్రిత్వవాదులు మోసం చేస్తున్నట్టు వాళ్ళది నమ్మడం అనేది అసాధ్యం, కరెక్ట్ కాదు అయితే.
కాదు కాదు. ప్రభువా అంటే మీనింగ్ ఏంటంటే యజమానుడు, పరిపాలకుడు అనే మీనింగ్ వస్తుంది,
ఒక మీనింగ్ అంతే
లేదంటే ప్రభుత్వం చేయవాడు అనే మీనింగ్ వస్తుంది.
చేయాలి. ఇప్పుడు కోర్టులో జడ్జిని అయ్యగారు అయ్యగారు అంటున్నారు కింద పోలీసు వాళ్ళ, గౌరవపూర్వకంగా అంతే.
అందుకోసమే బైబిల్లో ఒక విషయం, ఒక మాట చూపిస్తాను మీకు క్లారిటీగా.
యేసు ప్రభు కాదు అన్నట్టు మాకు క్లారిటీ చెప్పు దానికోసం అంతే.
అదే యేసు ప్రభు కాదు అక్కడ, అక్కడ యేసు ప్రభు కాదు, దేవదూతనే, దేవదూతతోనే.
ఎందుకంటే అట్లా అట్లా యేసు ప్రభు వచ్చి మాట్లాడిన అన్నట్టు
ఒక మాట ఏంటంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 8:6లో, 8వ అధ్యాయంలో, 8వ అధ్యాయము 5వ వచనం నుంచి చూస్తే మంచి మాట ఉంటుంది.
అన్న మొదటి కోరిక అన్న
5-6 వచనంలో
5-6 ఓకేనా. దేవత
దేవతలనబడిన వారును ప్రభువులు అనబడిన వారును అనేకులున్నారు.
ఓకే,
ప్రభువులు అనబడిన వారు మాత్రం అనేకులున్నారు.
అనేకులు ఉన్నారు. Okay okay.
6వ వచనంలో ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలు అనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి.
తండ్రి అయిన దేవుడు.
అంటే ప్రభువులు అనబడే వాళ్ళు చాలామంది ఉండొచ్చు,
ప్రభులు అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ ప్రభులు అనే వాళ్ళలో యేసు ప్రభు అని చెప్పి మాత్రం అపార్థం చేసుకోవడం కరెక్ట్ కాదు.
కాదు. ఎంతమంది ప్రభువులు ఈ లోకంలో ప్రభువులను పిలువబడేటటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నా మనకు ప్రభువు యేసు ప్రభు.
యేసు ప్రభు ఒక్కడే.
ఎందుకంటే ఎందుకు యేసు ప్రభు మనకు ప్రభు అయ్యాడు అని అంటే, యేసు ప్రభువుని, యేసుని ప్రభువుగా మన మీద ప్రభువుగా నియమించింది దేవుడు కాబట్టి మనకు ప్రభు,
దేవుడు కాబట్టి మనకు ప్రభుగా
అది లెక్క. దాంతోపాటు దేవుణ్ణి ఎవరు ప్రభువుగా నియమించలే,
నియమించలేదు.
ఆయన పరమ ప్రభువు, యుగ యుగాలు తరతరాలు ఆయన ఎల్లప్పుడూ ఎప్పటికీ ప్రభువే.
ఓకే, ప్రభువే మనకు.
కానీ 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభుల వారు మన మీద ప్రభువుగా నియమింపబడ్డాడు. దేవుడు మన మీద ప్రభువుగా నియమించాడు ఆయన్ని.
ఓకే ఓకే,
కానీ దేవుడు ఎప్పటికీ ప్రభువు.
ప్రభువే.
అయితే ఒక మంచి మాట చెప్తాను ఇక్కడ, దేవుణ్ణి ప్రభు అనొచ్చు,
దేవుణ్ణి ప్రభు అని,
కానీ ప్రభువుల్ని దేవుడు అనకూడదు. అంటే దేవుడు ప్రభు అవుతాడు,
దేవుడు ప్రభు అవుతాడు,
కానీ ప్రభువు దేవుడు కాడు.
ప్రభు దేవుడు కాడు.
అది క్లారిటీ కావాలి.
ఆహా, ఓకే ఓకే. అదే బైబుల్ రెండు చాలా చోట్ల ప్రభు ప్రభు అంటే యేసు ప్రభు లేదంటే తండ్రి అయిన దేవునికి ప్రభు అన్నట్టు వస్తుంది.
అది అంటే దేవుడు అనే ఆయన్ని ప్రభు అనొచ్చు, దేవుడు అనే ఆయన్ని ప్రభు అనొచ్చు, కానీ ప్రభు అనబడే ప్రతి ఒక్కరిని దేవుడు అన.
దేవుని ప్రభు అని అనొచ్చు, అని ప్రభు అనొచ్చు, అనే ఆయన దేవుడు అనలేం. ప్రభు అనేవాడు దేవుడు నిర్మించాడు కాబట్టి ఈయన ఒక్కడే మనకు ప్రభు.
ఇప్పుడు ఈ లోకంలో రాజుల్ని కూడా ప్రభు అంటారు, అనంత మాత్రాన దేవుడు కాదు.
ప్రభువులు ప్రభులు అని దేవుడు కాదు, ప్రభుగా
తోటి సహోదరుల్ని కూడా బైబిల్లో ప్రభు అని చెప్పారు, దేవదూతల్ని కూడా ప్రభు అని అన్నారు, అనంత మాత్రాన వాళ్ళు దేవుడు కాదు.
ప్రభు అని ప్రభు అన్నారు. సరేనా? ఫైనల్కి అయితే ప్రభువులు అనే వాళ్ళు భూమి మీద మస్తుగా ఉన్నారు.
అదే
గర్వపూర్వకంగా బైబుల్లో వీళ్ళు చాలా మంది పిలుచుకున్నారు.
ప్రభు ప్రభు అని పిలుచుకున్నారు,
కానీ యేసు ప్రభు ఒక్కడే మనకు ప్రభు. ఆ ప్రభును దేవుడు ప్రభుగా నిర్మించాడు.
మనకు ప్రభువుగా నియమించాడు.
దేవుణ్ణి కూడా మనం ప్రభు అనుకోవచ్చు, కానీ యేసు ప్రభును దేవుడు అనకూడదు.
అది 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 దేవుడు మన పైన నియమించింది ఒకే ఒక ప్రభువుని.
క్లోజింగ్ క్లారిటీ. ప్రభు
అలాని యేసు ప్రభు ఒక ప్రభువు, యెహోవా ఇంకొక ప్రభువు, ఇద్దరు ప్రభువులు అని చూడటం కాదు.
లేదు లేదు.
ఆ ప్రభువేమో దేవుడు, ఈ ప్రభువేమో క్రీస్తు.
ఈ ప్రభు ఏమో క్రీస్తు.
ఈయన యేసు క్రీస్తు ప్రభువు,
యేసు ప్రభు అని మీ నోట ఒప్పుకోవాలని ఒక సందర్భం.
దేవుని చేత నియమింపబడిన ప్రభువు. ఆ ప్రభువుని ఎవరు నియమించరు, ఆయన తనంతటదానే ఆయన రాజు కాబట్టి
ఓకే ఓకేనా, సంతోషం అన్న. తెలియక ఊరికే అవగాహన లేక ఈ త్రిత్వవాదులు చెప్పేదానికి అసలు అర్థమే కావడం లేదు.
అంతేలే.
అసలు ఇక్కడ ఈడ స్టార్ట్ చేస్తాడు, ఈ నుంచి ఇంకా చెప్తా పోతే అసలు అన్న
ఓ ఒక మాట చెప్పేసేయచ్చు మనం బోల్డ్గా, త్రిత్వవాదులు అంటే సాతాను పరిచారకులు అని చెప్పొచ్చు.
ఫిక్స్డ్ ఇంకా అంతే.
అంతే,
బైబుల్ ద్వారా నిరూపించవచ్చు మనం, నోటి మాట కాదు.
100% 100
ఆ నోటి మాట ఒక దేవుని పరిశుద్ధాత్మ ద్వారా చెప్తున్నా అనేది సత్యం. నేను ప్రజలకు రెండే చెప్తున్నా.
నిరూపించవచ్చు, పెద్ద విషయం ఏమి కాదు. అవును,
ఒకవైపు బైబుల్ చెప్పే మాట వస్తుంది, ఒకవైపు సాతాను చెప్పే మాట.
మనం నిరూపించాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళంతట వాళ్ళే అందులో పండితులు అనేటటువంటి వాళ్ళే ఓపెన్గా చెప్పేశారు, ఇది మాకు అర్థం కాదు, మీకు అర్థం కాదు, అసలు మాకే అర్థం కానప్పుడు మీకేం చెప్తామని చెప్పేసి కూడా ఓపెన్గా వాళ్ళు ఒప్పుకున్నారు.
చెప్పు అర్థం కాదు, మాకు అర్థం, మీకేం అర్థం అవుతుంది? ఓకే అన్న, ఓకే
ఇది అర్థం కాదు కాబట్టి అట అంగీకరిద్దాం, అట గుడ్డిగా నమ్మేసుకుంటూ ముందుకు సాగుదాం అని వెళ్ళిపోతున్నారు.
అన్నట్టు వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అక్కడే అర్థమైపోయింది.
ఓకే
అదే దేవుని పరిచారకులు అయితే క్లారిటీ ఫుల్గా ఉంటుంది.
అన్న,
దేవుడు ఎవరు, దేవుని కుమారుడు ఎవరు, పరిశుద్ధాత్మ ఎవరు, ఫుల్ క్లారిటీతో ముందుకు సాగిపోతారు వాళ్ళు.
అన్న మీరు సేవ ఎక్కడ చేస్తారు ఒకసారి ఈ వీడియో మా యూట్యూబ్ ఛానల్ అట్లా పెట్టుకుంటాము, ఎందుకంటే అవగాహన లేని మాటలు ఇని ఇని విశ్వాసులు చెడిపోతున్నారు. మీ ఛానల్ పేరు కానీ మీ ఏరియా ఒక మాట చెప్పండి అన్న. ఈ మీ ఛానల్ అన్న వింటారన్నమాట.
ఇది నా ఛానల్లో కూడా పెడతాను.
మీ ఛానల్లో పెట్టుకుని మా ఛానల్లో పెట్టుకుంటాం.
ఇది నా పేరు భగవాన్ దాస్, మిర్యాలగూడ క్రీస్తు సంఘము.
ఓకే అన్న, ఓకే అన్న, క్రీస్తు సంఘం. ఓకే అన్న.
ఇది
ఛానల్ మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి అన్న.
FJCM space Miryalaguda అంటే followers of Jesus Christ ministries అని కొడితే
అది కొడితే ఆ ఛానల్లో మేము ఫాలోఅప్ చేసుకోవడానికి ఎంతోమంది అమాయకులు బలైపోతున్నారు.
వచ్చేస్తుంది.
ఆ ఛానల్లో తెలుసుకొని ఏదైనా అవకాశం మీతో కలసడానికి అవకాశం ఉంటుందని ఉద్దేశం అంతే.
నా ఛానల్లో వెళ్తే అన్ని విషయాలు బోధపడతాయి.
అట్లా అంతే, ఎందుకంటే తెలియక మేము వందనాలన్న.
వందనాలు.
సంతోషం అన్న.